సాన్నిధ్యము ఒక మధుర పదార్థంగా అందుకోవడమే అది బాగా ఇంకా భగవద్ అనుభూతిని మనం అందరం స్వీకరించడానికి ఇక్కడ కూర్చున్నాము. సర్వవేదార్థ తత్వజ్ఞం వేదార్థ ప్రతిపాదకం పురాణసార సర్వజ్ఞం కృష్ణం వందే జగద్గురు. జగద్గురు అయిన శ్రీకృష్ణుడు మనకి అందరికీను అందుబాటులో ఉండడానికి వీలుగా కులపతి శ్రీమన్ ఎక్కిరాల కృష్ణమాచార్య అనే రూపంలో మన మధ్య 1984వ సంవత్సరం దాకా భౌతిక రూపంలో ఆయన తన సాన్నిధ్యం ప్రసాదించి తన దివ్య సాన్నిధ్యం ఇప్పటికీ కూడా మనకందరికీ అనుక్షణము ప్రసాదిస్తున్నటువంటి మన గురుదేవులు, మీ అందరి రూపాల్లో ప్రత్యక్షమైన మన గురుదేవులకి నేను మరొకసారి ప్రణమిల్లుతూ ఆయన గురించి ఎక్కడి నుంచి ప్రారంభించాలంటే, ఎక్కడి ముగించాలి అంటే ఆద్యంతరహితుడు ఆయన ఎక్కడి నుంచి ప్రారంభించినా చాలా బాగుంటుంది. అయితే భగవద్ అనుభూతి భాగవతుల యొక్క సచ్చరిత్రలు కీర్తించుకోవడం వలన మనకి లభిస్తుందని మాస్టర్ గారే మనకి అందించారు. అటువంటి సచ్చరిత్రలు భాగవతుల యొక్క సచ్చరిత్ర ఒత్తిడికం దాశరథి కరుణాపయోనిధి అన్నట్టుగా మాస్టర్ గారి సాన్నిధ్య అనుభూతి అలాగా ఇంకా ఇంకా అంటే మామూలు వాడుక భాష చెప్పుకుంటూ జుర్రుకుంటూ లేకపోతే స్వీకరిస్తూ బాగా అది మీకందరికి కూడా చెప్పడానికి ఈ కాకినాడ పౌర ప్రజలందరూ కూడాను మాస్టర్ గారి సాన్నిధ్యం ఇంతకుముందు అనుభవించిన వారే. మాస్టర్ గారు ఇక్కడ త్రిరూపాల్లో ప్రత్యక్షమయ్యే వారికి ఇచ్చారు. శ్రీ కె ఎక్కిరాల కృష్ణమాచార్య రూపంలోను, శ్రీ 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 లక్ష్మణ యతీంద్ర వారి రూపంలోను, శ్రీ కొట్టరామకోట తాతయ్య గారి రూపంలోను కూడా ఇక్కడ మీకు అందరికీ మూడు రకాలుగా ఇచ్చి త్రివేణి సంగమ రూపమైనటువంటి వేదాంతులు జిజ్ఞాసులు అడుగుతుంటారు. దానికి కూడా మాస్టర్ గారు చాలా సులభమైనటువంటి కథ రూపంలో ఒక సమాధానం చెప్పారు. మన ప్రాక్పశ్చిమాల పుస్తకంలో ఉన్నదే అది. అసలు ఒక యోగా కేంద్రంకి వెళ్ళారు. అక్కడ గురువు యొక్క స్వరూపం గురించి వివరించమని మాస్టర్ గారు చెప్పారు. విదేశాల్లో బెల్జియంలో జరిగింది ఈ సంఘటన. చాలా ఈజీగా చెప్పారు మాస్టర్ గారు, ఒక చిన్న కథ రూపంలో చెప్పారు. నాకు కథలంటే చాలా ఇష్టం అండి. ఆ కథ రూపంలో చెప్తే మీకు కూడా బాగా అర్థమవుతుంది. దాన్ని చెప్తాం. ఏమిటంటే ఒక గురువుగారి దగ్గర ఇద్దరు శిష్యులు వెళ్ళారు ఆధ్యాత్మిక సాధన కోసమే. వెళ్ళి గురుగారు మీరు మాకు ఒక మంత్రం ఉపదేశించండి, మీ తద్వారా మేము ఆధ్యాత్మిక సాధనలో పురోగమిస్తామని అడిగితే, అలాగే వాళ్ళ కోరిక ప్రకారం నేను మీకు ఒక మంత్రం ఇస్తాను, అర్జెంటుగా హిమాలయకి వెళ్ళిపోతున్నాను, ఓ సంవత్సరం తర్వాత తిరిగి వస్తాను, ఈ మంత్రం ఈ సంవత్సరం అంతా మీరు నియమనిష్టలతో పాటించండి, మీకు రెండే రెండు నియమాలు ఇస్తాను.
ఒకటి, ఎప్పుడు ఎవరితోనూ ఎవరి మీద కూడా మీకు చెడ్డ భావనలు కలగరాదు. రెండవది, ఎట్టి పరిస్థితులు కూడా మీరు అసత్యం ఆడకూడదు అని రెండు రెండు నియమాలు ఇచ్చి ఆ గురువు వెళ్ళిపోయారు. నేను అబ్జర్వ్ చేస్తుంటాను, అంటే హిమాలయకి వెళ్ళిపోతున్నాను, నేను అబ్జర్వ్ చేస్తాను, మీరు అక్కడి నుంచి నేను చూడగలను, నాకు దివ్య దృష్టి ఉన్నది అని చెప్పారు. సంవత్సరం తర్వాత ఆ గురుగారు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చాక మొదటి శిష్యుడు అన్నాడు, గురుగారు మీరు చెప్పిన మంత్రం చాలా అద్భుతంగా చేశానండి, మీరు ఎంత డిసిప్లిన్ చెప్పారో అంతకన్నా డిసిప్లిన్ నరక చేసేసాను నేను, అది అందువల్ల ఇంతకన్నా కొంచెం పెద్ద మంత్రం ఇవ్వండి నాకు అన్నాడు. అప్పుడు గురుగారు అన్నారన్నమాట, నువ్వు నా స్థితి దాటిపోయావు, నాకన్నా పెద్ద గురువు ఇంకోటి వాళ్ళని వెతికి వాళ్ళ దగ్గర నువ్వు మీరు ట్రైనింగ్ కావాలి, ఫర్దర్ ట్రైనింగు నేను పెట్టిన అని అంటే అప్పుడు ఆ నిజంగా కూడా వెళ్ళిపోయాడు పాపం. మొదట ఆయన రజోగుణ పీడితుడు. రెండో శిష్యుడు మా గురువు దగ్గరికి వచ్చి, నేను సంవత్సరం పాటు ఎలా చేశానో మీకు తెలుసు అని ఆ గురువుగారికి వందనం చేశాడు. వత్స, నేను గమనించాను, నువ్వు చాలా బాగా చేశావు, నేను క్లుప్తంగానే చెప్తానండి, సమయభావంలో చాలా బాగా చేశావు, నేను అనుకున్నట్టుగా నువ్వు వర్ధిల్లావు, ఇంతకీ నువ్వు ఇంత చక్కగా చేయడం గల కారణం ఏంటి చెప్పగలరంటే, మీరే కదండి, మీ అనుగ్రహమే, నా అనుగ్రహం ఎలాగా అంటే మీరు ఎల్లప్పుడూ సదా నన్ను గమనిస్తున్నారన్న భావంతో నాకు ఒక రకమైన ఉత్సాహంతో మీ సాన్నిధ్యం నాకు లభించింది, అందువలన ఆ నియమనిష్టలు పాటించగలిగే సామర్థ్యం నాకు కలిగింది అని చాలా కరెక్ట్గా చెప్పావు. ఇంతకీ ఆ భావం ఎప్పుడు నిన్ను సదా రక్షించింది ఒప్పుకున్నా, నిన్ను రక్షించిన భావమే నిన్ను కాపాడింది, నీకు పురోగమనానికి దారితీసింది. ఇంతకీ ఆ భావం ఎలా వచ్చిందంటే మీరు చెప్పబట్టే వచ్చింది కదా అండి గురుగారు అని. అంటే నేను చెప్పిన వాక్యము నీ మనసులో విత్తనముగా పడి ఆ గురువు నన్ను ఎల్లప్పుడూ గమనిస్తున్నాడని ఒక జ్ఞాపకంతో నువ్వు చేయడం బట్టి ఆ గురుభావము నీ మనసులో పుట్టి నిన్ను ఎల్లప్పుడూ రక్షించి. కనుక నీ గురువు, గురుభావం అంటే నీ గురువే, ఆ గురుభావము నీ మనసులో నుంచే పుట్టింది అంటే దాని అర్థం నీ గురువు నీ మనసులోనే ఉన్నాడు. అలాగే మన గురువు కూడా మన మనసులోని నిత్యము మనకి దారి తీసి చూపిస్తున్నాడు అనమాట. ఇటువంటిది ఎన్ని ఎగ్జాంపుల్స్ అన్నీ మనం చెప్పుకోవచ్చు. అసలు మాస్టర్ గారి మార్గం గురించి ఏమాత్రం తెలియని వాళ్ళకి కూడా మాస్టర్ గారు ఎలా అనుగ్రహించారంటే అది చెప్పుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక ఆయనకి చిన్నప్పటి నుంచి ఒక సందేహం, అందరినీ భగవంతుడే సృష్టించాడంటారు కదా, అందరినీ అతనే పోషిస్తున్నాడంట కదా. మళ్ళీ అందువలన ఈ ప్రపంచంలో అందరూ ఒకలాగే ఉండాలి కదా. కొంతమంది ధనికులు ఉన్నారు, కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు, కొంతమంది గొప్పవాళ్ళు ఉన్నారు, కొంతమంది మామూలు వాళ్ళు ఉన్నారు. ఇలాంటి భేదాలు ఎందుకు? కొంతమంది గర్విష్ఠులు ఉన్నారు, కొంతమంది అతి వినయులు ఉన్నారు, కొంతమంది నేరస్తులు ఉన్నారు, కొంతమంది అతి మంచి వాళ్ళు ఉన్నారు. ఎందువలన ఇలాగా అని ఆయన మనసులో ఆ భావం ఎవరిని అడగలేకపోయేవాడు. సరేనండి, అది అలా ఉండగా అతనితో పాటు ఆ భావన అలాగే ఉండిపోయింది. పెరిగి పెద్దవాడు, ఉద్యోగం చేశారు. మాస్టర్ గారు ఏర్పరిచిన సభకి అతను హాజరయ్యాడు. మాస్టర్ గారు కరెక్ట్గాను మన కార్యక్రమంలో ఇప్పుడు ఆ సాయంకాలం 6ంటికి ప్రేయరు తర్వాత ప్రవచనం ప్రారంభమవుతుంది. మాస్టర్ గారు కరెక్ట్గా ఒక 3 నిమిషాల ముందుగా వచ్చారు స్టేజ్ మీదకి. వచ్చి కూర్చున్నారు. నమస్కారం మాస్టర్ EK అవన్నీ చెప్పారు, సివివి అని చెప్పారు. నేను చెప్పాక అతనికి మొట్టమొదటిసారి ఇంకా అందరూ కన్ను మూసుకుని నిశ్శబ్దంగా కూర్చుంటే మాస్టర్ గారు కూడా కన్ను మూసుకుంటే ఇప్పటిదాకా ఏదో కార్యక్రమాలు బాగా అలసిపోయి ఉన్నారు కోసం నిద్రపోతున్నారు కోసం స్టేజ్ మీద ఈయన అనుకున్నట్ట పాపం అనుకుని మిగిలిన వాళ్ళందరూ మొహాలు పరిశీలిస్తున్నట్ట ఎంతగానో. సో అందరూ కన్ను మూసుకుంటే మనం కూడా కన్ను మూసుకోవాలేమో అని అప్పుడు తను కూడా కన్ను మూసుకుంటే ఒక రకమైన చక్కని అనుభూతి లభించిందిట. ఆ తర్వాత మాస్టర్ గారి ప్రవచనం చెప్తుంటే అందరి మొహాలు పరిశీలిస్తున్నట్ట. హఠాత్తుగా తన మనసులో ఉన్నటువంటి ఆ సందేహాలకు సమాధానాలు మాస్టర్ గారి ఉపన్యాసంలో వచ్చాయి. ఇదేమిటి, నేను ఈయన అడగకుండానే మాస్టర్ గారు నా ప్రశ్నలకి సమాధానం చెప్తున్నా, ఎవరైనా అని అప్పుడు ఆయన ఉపన్యాసం శ్రద్ధగా వింటే అంతా ఆ ఉపన్యాసం అంతా తనని ఉద్దేశించి చెప్పినట్టుగా అనిపించి ఆ రకంగా మాస్టర్ గారు శిష్యులు అయ్యారట. ఈ విషయం ఇప్పుడు మచిలీపట్నం కేంద్ర నిర్వాహకులైనటువంటి మధుసూదనరావు గారు చెప్పారు. ఇలాగా అడగకపోయినప్పటికీ సమాధానం ఇచ్చి మనల్ని సరైన దారిలో నడిపించేవారు మన గురుదేవులు. అంతకన్నా సహజమైన ఎగ్జాంపుల్స్ ఇక్కడే ఉన్నాయండి. మన ఈ కేంద్ర నిర్వాహకులు ఏంటంటే డాక్టర్ ఎంకేఎస్ఎస్ ప్రసాద్ గారి గురించి వారి అనుభవాల గురించి చెప్తే ఎంత ఆరో నాకు ఆశ్చర్యం వేసింది. మామూలుగా చెప్పారు, చెప్తే దాంట్లో ఎన్ని అద్భుతమైనటువంటి విషయాలు నాకు లభించాయో అనిపించింది. మా మాస్టర్ గారి సాన్నిధ్యం నేను ఆ రకంగా పూసుకున్నాను. ఆయన మామూలుగా అడిగాను, మాస్టర్ గారిని ఎప్పుడు చూశారంటే మీరు ఎలా చూశారు ఏమిటి సంగతి అని అడిగితే 1981 సంవత్సరంలో ఇక్కడ రామారావుపేటలో ఈశ్వర విద్యా భాండాగారమని, అదే కరెక్టేనండి, అదే ఆ భాండాగారం అక్కడ మాస్టర్ గారు ఉపన్యాసాలు హోమియో క్లాసులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమయంలో మొట్టమొదటిసారి మాస్టర్ గారిని దర్శించుకున్నారు. మామూలుగానే అనిపించింది ఆయనకి. తర్వాత వెళ్ళిపోయారు. అప్పుడు ఆయన ఏలూరులో హౌస్ సర్జన్గా చేస్తున్నారు, ఎంబీబీఎస్ చదివి హౌస్ సర్జన్ చేస్తున్నారు. మళ్ళీ తర్వాత ధనుర్మాసంలోనే మళ్ళీ అదే ప్లేస్లో హోమియో అడ్వాన్స్డ్ క్లాసులు పెట్టుకుండగా అప్పుడు ఈ డాక్టర్ ప్రసాద్ గారి తల్లి ఎంవి శ్వేత గారు యొక్క ఆహ్వానం పైన ఇది ఎంకేఎస్ఎస్ ప్రసాద్ గారు కూడా అటువంటి ఇక్కడ ఉండగా ఆయన వచ్చారు మాస్టర్ గారు వాళ్ళ ఇంటికి. వచ్చినప్పుడు మా డాక్టర్ శ్వేత గారు ఎంతో సంతోషపడ్డారు. తల్లిగారు నా ఆహ్వానం మంచి మీరు మా ఇంటికి వచ్చి మమ్మల్ని తరింపు చేశారంటే మాస్టర్ గారు సింపుల్గా చెప్పారటండి, అది వేదమంత్రాల కింద లెక్క మనకి. నేను రావడం రాకపోవడం నా చేతిలో లేదమ్మా, మీ బుర్రలో కాంప్లికేషన్స్ ఉంటే నేను రాలేను, ఏ కాంప్లికేషన్స్ లేకపోతే నేను వస్తాను. ఇది ఎంత తరచి ఆలోచించుకుంటే అంత అద్భుతమైనటువంటి అర్థం మనకి లభిస్తుంటూనే ఉంటుంది. ఇది వేదమంత్రాలు ఇలా చాలా సింపుల్గా చెప్పడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణను మాస్టర్ గారి పుస్తకాలు చదివినటువంటి ప్రసాద్ గారికి మాస్టర్ గారి చేతలు చేష్టలు ఆ చెప్పిన ప్రవచనాల మధ్య ఏమాత్రం తారతమ్యం కనబడిపోయేటప్పటికి ఈయన చాలా మహానుభావుడు గుర్తు కుదిరి అప్పటి నుంచి మాస్టర్ గారిని చూడందే, అలాగే లక్ష్మీనారాయణ వాళ్ళని చూడందే ఉండలేకపోయేవారట. ఆ రకంగా ఆ గురువులో ఉన్న భగవదంశ ఈయన ఆకర్షించింది. దాని మన తర్వాత ఆ విషయాన్ని మల్లాది పుణ్యశాస్త్రి గారు ఆ భావాన్ని శృంగారము అంటని చెప్పారట. శృంగారము అంటే ఏమిటి? జీవి భగవంతుడి ఎడల ఆకర్షింపబడటం శృంగారం అంటారట. అది ఆ శృంగార భావన మనందరూ కూడా పరిపూర్ణంగా ఉన్నది కనుకనే మనం వచ్చి మాస్టర్ గారి యొక్క నిహేతుక జాయమాన కటాక్షానికి పాత్రలమవుతున్నాము. వాళ్ళ అవ్యాజ ప్రేమకి మనము స్వీకరిస్తున్నాము. వాళ్ళు మనకి మీద ప్రేమ ఏమాత్రం కారణం లేకుండా కురిపిస్తున్నారు. అనుక్షణము మనలో ఉండి, మన చుట్టూ ఉండి, మన కోసమే, మన సంక్షేమం కోసమే వారు ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉంటారు. వారు దానికి విసుగు విరామం అంటే ఏం లేకుండా ఎల్లప్పుడూ సతత మందస్మితలై సదా ప్రసన్నులై మనకి కరుణిస్తుంటారు మాస్టర్ గారు. భగవంత కనుక గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటే ఆ మొత్తం త్రిమూర్తుల రూపంలో ఉన్న గురువే మనకి ఈ రకంగా రక్షిస్తుంటారు. ఎన్నన్నీ చెప్పాలి మాస్టర్ గారి గురించి. అదే అనేక సంఘటనలతో అదే ఆ తర్వాత మాస్టర్ గారు శిష్యుడి యొక్క బాధ్యతలు అడగకుండానే స్వీకరించారని ఇంకొక ఉదాహరణ కూడా. మాస్టర్ గారు 1983వ సంవత్సరంలో మన ప్రసాద్ గారి చేత ఇక్కడ హోమియో క్లినిక్ ఏర్పాటు చేయించారు. ఆ హోమియో క్లినిక్ ముహూర్తం కూడాను మాస్టర్ గారు అప్పటికప్పుడు చెప్పే పెట్టించారు. ఆ హోమియో క్లినిక్ ప్రారంభోత్సవం సమయంలో ఎంవి సీత గారు, డాక్టర్ ఎంవి సీత గారు వాళ్ళ తల్లి గారు, ఈ నాటి నుంచి మా అబ్బాయి బాధ్యత మీది, మా అబ్బాయి సంగతి మీరు చూసుకోవాలి, మీరే పెళ్లి చేయాలి అని చెప్తే తప్పకుండా మాస్టర్ గారు అన్నారట. సరే, మాస్టర్ గారు 1983 తర్వాత 84 సంవత్సరంలో తాను భౌతిక శరీర త్యాగం చేశారు. ఆ తర్వాత బుజ్జి గారు అనంతకృష్ణ గారి యొక్క గైడెన్స్తో బాగా వర్ధిల్లారు మా ఎంకేఎస్ఎస్ ప్రసాద్ గారు. ఎంకేఎస్ఎస్ ప్రసాద్ గారు తర్వాత జ్యోతిష్యం నేర్చుకున్నారు. జ్యోతిష్యం నేర్చుకున్నాక తనకు వచ్చిన జ్యోతిష జ్ఞానంతో తన డిస్పెన్సరీ పెట్టిన ముహూర్తం అప్పుడు మాస్టర్ గారు పెట్టేశారు, ప్రారంభమైంది, బాగా వర్ధిల్లింది, ఈయన కూడా బాగా డెవలప్ అయ్యారు అన్ని విషయాలను. ఆ ముహూర్తం చూస్తే అది ఎంకేఎస్ఎస్ ప్రసాద్ గారి జాతకంలో గురుడు దశమభావంలో గురుడు కస్పులో ఉన్నాడు. ఇది జ్యోతిష్ శాస్త్రం తెలిసిన వాళ్ళకి మాత్రమే దీనిలో ఉన్నటువంటి ప్రాముఖ్యత అర్థమవుతుంది. అంటే ఇంతకన్నా మహత్తరమైన బలమైన ముహూర్తం ఇంకెక్కడా ఉండదు. ఎంత ప్రసిద్ధి చెందిన జ్యోతిష్యుడు అయినా సరే ఏదో 10th హౌస్లో జూపిటర్ ఉంటే చాలు అని, ఆ 10th హౌస్లో జూపిటర్ ఉంటే చాలు అని పెడతారు. కానీ 10th హౌస్లో జూపిటర్ కూడా కస్పు మీద ఉండగా జ్యోతిష్ శాస్త్రం తెలిసిన వాళ్ళకే దీనికి తెలిసి ఆ పెట్టారంటే అది తిరుగు లేదు ఆ జాతకుడికి. అలాంటి ఇంటికి మాస్టర్ గారు ముహూర్తం ఎలా నిర్ణయించారండి? ఈయన జనన తేదీ అడగలేదు, పంచాంగం చూడలేదు, కనీసం క్యాలెండర్ కూడా తెప్పించలేదు. తెప్పించడం యథాలాపంగా ముహూర్తం పెట్టారు. అంటే మీ మాటల మంత్రంబులు అన్నట్టు చెప్తారు చూసారా, అదే ప్రవరాఖ్యుడు అనే బ్రాహ్మణుడు తన ఇంటికి వచ్చి సిద్ధుడితో అంటాడు మీ మాటల మంత్రంబులని. మాస్టర్ గారు అది విషయం కూడా చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు జనకులం రామాలయంలో, నేను విన్నాను అలాంటివి. ఇక అప్పుడు అర్థమైంది మాస్టర్ గారు ఎంత బాగా చూసుకుంటారు అంటే, వాళ్ళ అమ్మగారు తన బాధ్యతను మాస్టర్ గారికి అప్పగించకుండానే ముందే స్వీకరించారు. శిష్యుడి యొక్క బాధ్యతని గురువు ఆ రకంగా ముందే స్వీకరించారు. ఇది దీన్నే అంటారు నిర్హేతుక జాయమాన కటాక్షమని. ఇలాంటి అనుభూతులు ఎన్నెన్నో ఉన్నాయండి. ఇవాళ ఉదయం మళ్ళీ ఒకసారి చెప్పుకున్నాము. మాస్టర్ గారు మంత్రి ఇచ్చేటప్పుడు ఎన్నో రకాల విచిత్ర అనుభవాలు ఎంతమందికి లభిస్తుండేవి. అందులోనూ ఒక ఈ కాకినాడలోనే జరిగినటువంటి విషయాలు నేను బుజ్జిగారి ద్వారా విన్నాను. తర్వాత బుజ్జిగారు కూడా చేశారని అటువంటివి కాదు. ఎందుకంటే బుజ్జిగారు మాస్టర్ గారి అడుగుజాడల్లో ఏ మాత్రమూ కూడా క్రమం తప్పకుండా నడిచేవారు కనుక అదే తపస్సు. వారి అడుగుజాడలు నడవడే చాలా పెద్ద తపస్సు. ఆ తపశ్శక్తి చాలా అద్భుతంగా పనిచేసి ఎంతోమందికి అత్యద్భుత రోగ నివారణ జరిగేది. ఏం చేశారు ఇక్కడ మాస్టర్ గారు ఉదయం ప్రేయరు అవి అయిపోయాక, పూజ అయిపోయాక వైద్య సేవలు కూర్చునేవారు. నాకు తెలిసినంతవరకు ఇక్కడ క్షత్రియ పరిషత్ కళ్యాణ మండపం కూడా ఉండేది, అక్కడ జరుగుతుండేది ఆ వైద్య సేవ. అది ఒకసారి నేను వచ్చినట్టు గుర్తు కూడాను.
అక్కడ మందులు కూడా ప్రారంభమైంది. అలా కంటిన్యూస్గా వస్తూనే ఉండారు, మందులు ఇస్తూనే ఉండారు. ఏదైతే ఆ కార్యక్రమం మరి ఎప్పటిదాకా జరిగిందంటే 24 అవర్స్ కానీ 36 అవర్స్ కానీ అయితే 38 అవర్స్ కానీ అలా కంటిన్యూస్ జరుగుతూనే ఉండేది. అంటే ఈరోజు ఉదయం 10ంటికి కూర్చుంటే మర్నాడు సాయంత్రం 4, 4:30, 6 ఆ టైంకి లేవడం జరిగేది. అప్పటిదాకా కంటిన్యూస్గా మందులు ఇస్తుండేవారు మాస్టర్ గారు. మరి మధ్యలో భోజనంకి వాటికి నిద్రకి లేవడం ఏమీ లేదు. ఎవరినైనా ఏదో శిష్యులు పళ్ళు అవి పట్టుకొస్తే అవి బయట పక్కన వాళ్ళు పంచిపెడుతుండడం, ఇవిలాగా కార్యకర్తలు కూడా ఇలాగ చేస్తుంటారు. అంతకన్నా కావాల్సిన మెరకలు ఏం కనబడుతుందండి? వారు కనీసం భోజనం కూడా లేకుండా, నిద్ర ఆహారాలు కూడా లేకుండా కంటిన్యూస్గా అప్పటికీ కూడాను అన్ని గంటలు పనిచేసినప్పుడు కూడాను వారికి కానీ ఆ చుట్టుపక్కల పనిచేసిన కార్యకర్తలకి కానీ ఎవరికి నీరసం, నొప్పులు అటువంటివి ఏమి ఉండేవి కాదు. చాలా ఫ్రెష్గా ఉండేవారు మొత్తం వైద్య సేవ పూర్తి అయ్యేదాకా కూడాను. అదొక అద్భుతమైన మిరకలు. మన కళ్ళెదురు కూడా జరుగుతున్నప్పటికి కూడా అది మిరకలు అనే విషయం తర్వాత తర్వాత ఇది అర్థమవుతుంది, అప్పుడు తెలియలేదు కంటిన్యూస్గా. అలా బుజ్జిగారు కూడా అంతేట. బుజ్జిగారు ఇక్కడ డిస్పెన్సరీకి వస్తే ప్రసాద్ గారు చెప్పారు, ఉదయం 10ంటికి కూర్చుంటే ఒక్కోసారి రాత్రి 2:30 3 అయిపోతుంది కదండి ఆయనకి. అప్పుడు లేచేవారు, అప్పటిదాకా మందులు అలా కంటిన్యూస్గా ఇస్తూనే ఉండేవారు అని చెప్పారు. ఇలాగా అంతసేపు దాకా మానవ మాత్రం సాధ్యమా? మనకు తెలుసు, అలా చేయలేరని ఎవరును. మధ్య మధ్యలో రెస్ట్ కావాలి. ఇలాగ నా బోటిగాడు ఉన్నాడు, ఒక పావుగంట పనిచేస్తే అరగంట రెస్ట్ అలాంటివి ఉంటాయి. అలాగే ఏం లేకుండా మాస్టర్ గారి యొక్క సాన్నిధ్య ప్రభావం వలన ఆ పనిచేస్తున్న కార్యకర్తలు కూడా ఉత్సాహంతో చాలా ఆనందంతో వాళ్ళు పనిచేసి ఇవాళ దాని ఎంతో ఆనందంగా ఉందని చెప్పుకునేవారు. ఇది ఆనంద స్వరూపులైన మాస్టర్ గారి గురించి ఎన్నని చెప్పుకోవచ్చు. వారి మాటల ద్వారానే వాళ్ళకి లాభం కావాల్సిన ఆ సాధకుల యొక్క స్థితి బట్టి, వాళ్ళ యొక్క సాధన పరిపక్వత బట్టి వాళ్ళకి గైడెన్స్ లభించేది. ఇక్కడే కాదు, విదేశాల్లో కూడా ఇటువంటి అనుభవాలు మాస్టర్ గారు ఎంతోమందికి ప్రసాదించారు. ఒకసారి మాస్టర్ గారు విదేశాల్లో ఒక చోట జెనీవాలోనే ఆయన ఉపన్యాసం ఇస్తూ ఆయన చెప్పారట, ఎన్ని నేర్చుకున్నా ఎన్ని సాధనలు చేసినప్పటికీ మనం భగవత్ సాన్నిధ్యం స్వీకరించి ఇంకా మనకి ఏమాత్రం కూడా చీకు చింత లేకుండా ఉండే అని అనుకున్నప్పటికీ కూడా ఆఖరి అంతిమ క్షణంలో కూడా భగవంతునే స్మరిస్తూ, ఇంకా మిగిలిన విషయాలు జ్ఞాపకం రాకుండా భగవంతుని స్మరిస్తూ దేహం వదలగలిగితే అదే చిట్ట చివరి ఈ జన్మ అవుతుంది అన్నట్టుగా చెప్పారట మాస్టర్ గారు.
అంటే అది కూడా చెప్పారు అనుకోండి, మోక్షం అంటే ఇదే ఇంక జన్మరాహిత్యము. ఈ ఉదాహరణ కూడా మాస్టర్ గారు రామాలయంలో గారు చెప్పారంటే మేము విన్నాము. చాలామందికి మోక్షం అంటే ఇంకా జన్మలు రావని, ఇదేంటి హాయిగా కింద అంటే రోడ్డు మీద ఎంతోమంది జనాలు కిక్కిరిసి నడుస్తూ ఉంటే ఒకరినొకరు తోసుకుంటూ పడిపోతుంటే పైన మేడ మీద నుంచి ఆ దృశ్యాన్ని చూసి ఆనందిస్తున్నట్టుగా మిగిలిన వాళ్ళందరూ జన్మల చక్రంలో పడి నలిగిపోతుంటే తాను మాత్రం పైనుంచి హాయిగా అబ్జర్వ్ చేస్తున్నట్టుగా ఏ జన్మలు లేకుండా ఆహా పాపం వాళ్ళు అలా కష్టపడుతున్నారా అని అనుకుంటారు అట జన్మలు. కానీ అలా జరగట. అప్పటిదాకా వాడు జన్మిస్తుంటే మరణిస్తుంటట. కానీ మోక్షం వచ్చాక వారికి జన్మలు వస్తుంటే పోతుంటాయి తప్ప వాడు జన్మించడం మరణించట. అంటే శరీరం ధరించడం జరుగుతుంటే శరీరం వదలడం జరుగుతుంటే అది మోక్షస్థితి అట. మాస్టర్ గారు చెప్పినటువంటి కైవల్యము మోక్షం అంటే అది. అంతేగాని మిగిలిన వాళ్ళందరూ ఇది నాకు మోక్షం రావాలి, నాకు కైవల్యం రావాలి, నేను పరంపదాన్ని చేరుకోవాలి, మిగిలిన వాళ్ళందరూ ఎలా పోయినా పర్వాలేదు అన్నటువంటి కోరికలో స్వార్థం ఉంది కనుక వాళ్ళకేం మోక్షం రాదు అనే విషయం రామాలయంలో చెప్తుండగా నేను విన్నాను. ఇక్కడ మాస్టర్ గారు ఇలా చెప్పారు. సరే, అదే అంతిమ క్షణంలో భగవంతుడి జ్ఞాపకం వస్తేనే అది జరుగుతుంది, అప్పటిదాకా మన సాధన పరిపాలన కాదు అని చెప్పేసి మా ఉపన్యాసం ముగించారు. అక్కడ ఉపన్యాసాలు అయ్యాక క్వశ్చన్ అండ్ ఆన్సర్ అవర్స్ ఉంటాయి అన్నమాట. క్వశ్చన్ అండ్ ఆన్సర్ అవర్స్ ఉంటే దాంట్లో ఒక ముసలావిడ లేచి అడిగింది, మీరు చెప్పింది బాగానే ఉంది, మరి మనకు ఆ స్థితి వచ్చింది, సాధన చేసిన వాడికి ఆ స్థితి వచ్చిందని తెలుసుకోవడం ఎట్లాగా? అంతిమ క్షణంలో నాకు ఆ స్థితి వచ్చింది తెలిసినా ప్రయోజనం లేదు, నాకు ఇంకా రాలేదని తెలిసినా ప్రయోజనం లేదు. అంతిమ క్షణంలో మనకు ముందే తెలిస్తే హాయిగా ఏ నీ చింత లేకుండా శరీరం వదలడానికి మనం సంసిద్ధం అవుతాం కదా అని ఆవిడ అడిగితే మాస్టర్ గారు చాలా సింపుల్గా సమాధానం చెప్పారు. ఇంతమంది ఆడియన్స్లో నీకు ఒక్కదానికే ఆ సందేహం వచ్చింది కనుక నీకు తప్పకుండా పరిష్కారం లభిస్తుందని చెప్పేశారు మాస్టారు. సరే, మర్నాడు వచ్చి ఆవిడ మాస్టర్ గారిని అడిగింది, మీతో స్పెషల్గా మాట్లాడాలని. అక్కడ ప్రతిదీ అపాయింట్మెంట్, ఇప్పుడు ప్రస్తుతం టైం లేదమ్మా అంటే ఆ మర్నాడు వచ్చి అడిగితే సరే ఇన్ని సార్లు అడుగుతున్నావు కనుక ఏంటి రేపు ఉదయం రా ఫలానా టైంకి అని చెప్పి వచ్చింది. ఆవిడ పక్కనే జెనీవా పక్కనే ఉన్న జర్మనీ ఎదుటి ఫ్రాన్స్లో ఉండే రూసో నివసించిన గ్రామంలో ఆవిడ అంటే వాల్టేర్ రూసో అనే మన పేర్లు విన్నాం. అదంటే వాళ్ళు ఫ్రెంచ్ విప్లవానికి దారితీసిన వాళ్ళు. ఆ రూసో నివసించిన గ్రామం నుంచి ఆవిడ వస్తుంది. అది అక్కడ యోగాశ్రమం స్థాపించుకుని ఉన్నది. చెప్పింది, మీరు చెప్పింది కరెక్టేనండి. మొదటి నేను రాత్రి ఇక్కడి నుంచి బైక్ మీద రాత్రి 11ంటికి వెడుతున్నాను ఇంటికి, ఉపన్యాసం అయిపోయాక నా బైక్ యాక్సిడెంట్ అండి, ఒక నదిలో పడిపోయాను.
ఆ పడిపోయినప్పుడు ఇంకా నేను చచ్చిపోయాను అనుకుంటున్నాను. ఆ నదిలో పడిపోతుండగా నా నోటి మండిచి ఓం నమః శివాయ అని మంత్రం అప్రయత్నంగా వచ్చింది. అప్పుడు నాకు ధైర్యం కలిగింది, ఇంకా పర్వాలేదు, నీ శరీరం వదిలినా పర్వాలేదని అని చెప్పింది. మీరు చెప్పిన ఎక్స్పీరియన్స్ మీరు అన్నట్టుగానే నాకు లభించింది, ఇంకా నాకు నిశ్చింతే అని చెప్పింది. అప్పుడు మాస్టర్ గారు అదండి ఈ విషయం నాకు తెలియడం ఎలా సాధ్యమైందని అడిగారు. అంటే సింపుల్గా ఎలా బతికావమ్మని దాని అర్థం చెప్పింది. అది వంతెన పెట్టగోడలు అవి చాలా తక్కువ ఎత్తులోనే వాటిని అదే వాటి ఎత్తు పెంచడం కోసమని మరమ్మతులు చేస్తున్నారు. పెద్ద పెద్ద రబ్బర్ పరంజాలు కట్టారు. నేను నా బండి స్కిడ్ అయిపోయింది, ఆ ఐస్ బ్యాగ్ మీద వాటి మీద జారిపోయి నేను ఒక ఎగిరిపోయి ఆ రబ్బర్ పరంజాల మీద పడ్డాను. రబ్బర్ పరంజాల నాకు ఏమాత్రం కూడా దెబ్బ తగలలేదు, పైగా స్ప్రింగ్లా పైకి వచ్చి మళ్ళీ పడ్డాను దాంట్లోను. అదే అలాగే నా బండి కూడా ఇంకో పరంజాల పడింది. నేను నడుపుతున్న మోటార్ సైకిల్, ఆవిడ అప్పటికి 70 ఏళ్ళ ముసలావిడ. ఎందుకంటే ఆయన చెప్తే సరే, ఈ లోపల పోలీసులు వాళ్ళు వచ్చి చూసి రెస్క్యూ ఆపరేషన్ చేసి రక్షించారు. ఏ మాత్రం కూడా దెబ్బ తగలలేదండి, అందుకే హాయిగా రాగలిగాను, అంటే నాకు అర్థమైంది. అప్పుడు మాస్టర్ గారు ఏంటంటే అన్న వాక్యం అలా సద్వినియోగం అయిపోయింది. అప్పుడు అసలు ఈ ఓం నమః శివాయ మంత్రం ఈ శివంకర మంత్రం ఏ గురువు నీకు ఉపదేశించాడమ్మా అంటే అప్పుడు మాస్టర్ గారికి చెప్పిన తన కథంతాను. ఇలాంటివి ఎన్నెన్నో రకాల విచిత్రాలు మాస్టర్ గారు తన మామూలు మాటల ద్వారా మనందరికీ కూడా చాలా చక్కగా ప్రబోధించి యుక్తాయుక్త విచక్షణ జ్ఞానాన్ని అందించి ఇప్పుడు మనం చూడదలుచుకుంటే భగవత్ స్వరూపులుగా అందరూ కనబడతారు. లేకపోతే ఫలానా వాడు ఇలాగా, ఫలానా వాడు అలాగా, వాడు అమావాస్య నాడు అట్టు పెట్టలేదు, పుణ్యం నాడు బూరెట్టలేదు, ఇవే జ్ఞాపకం వస్తుంటాయి. నాతో ఒక ఆయన వాదించాడు, ఏమిటి తిరుమల పెద్ద పుణ్యక్షేత్రం ఉంటుంది, తిరుమల పెద్ద దివ్యక్షేత్రం, ఎన్ని అన్యాయాలు ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో తెలుసా? ఇది ఇప్పుడు కాదండి, దరిదాపు ఒక 40 ఏళ్ల కిందట. అంటే అప్పుడు నాతో వాదించాడు. మాస్టర్ శరీరధారలే ఉన్నారు అప్పుడు, 40 ఏంటి నా ఇంకా 50 ఏళ్ళు అనుకోండి పోనీ, అంటే శరీరధారలు ఉన్నాయి. ఇదే సమాజం మొదటి వాదనలో అంటే సల్ఫర్ కావాలంటే చూడండి, అక్కడున్న సత్రాలు వెనక్కి వెళ్ళి చూడండి, బీర్ బాటిల్స్ ఎన్ని కనబడతాయో, అదే అంటే ఇది విస్కీ బాటిల్స్ ఎన్ని కనబడతాయో చూడండి. పందెం నాది అని అంటే నీకు ఏం సమాధానం చెప్పాలో తోచలేదు. సరే మాస్టర్ గారిని తలుచుకుంటే మాస్టర్ గారు రామాయణంలో చెప్పిన ఉపన్యాసాల్లో ఒక పాయింట్ జ్ఞాపకం వచ్చింది. చూడదలుచుకున్నవాడు తిరుపతి వెళితే వెంకటేశ్వర చూస్తాడు, వెంకటేశ్వర స్వామిని చూడదలుచుకోని వాడు ఈ అన్యాయాల అక్రమాలు చూస్తాడు అని చెప్పారు సింపుల్గా. ఇంతే, ఇంకేం లేదు. నువ్వు ఇంతే. ఇప్పుడు నువ్వు అన్యాయాల అక్రమాలు చూడడానికి అంత డబ్బు ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళడానికి వెళ్ళడం ఎందుకు? ఎక్కడ పడితే అక్కడ కనబడుతూనే ఉన్నాయి కదా. నువ్వు అక్కడికి అంత కష్టపడి వెళ్ళి దేనికోసం? వెంకటేశ్వర స్వామిని చూడడానిక, అక్కడ జరుగుతున్న అన్యాయం చూడడానిక? అంతే. యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం పోని ఇంగిత జ్ఞానం అని అనుకోండి, అది మనకు అప్పగించి మాస్టర్ గారు ఇది చేశారు. ఇంతకన్నా అంటే పురాణాలు పెద్దలు చెప్పినట్టుగా మనం హంసలో ఉండాలట. హంస ఏం చేస్తుంది? నీరక్షర న్యాయము అంటే పాలు నీళ్లు కలిపి ఉంటే దాంట్లో పాలు మాత్రం స్వీకరించి నీళ్లు వేస్తుంది అంటారు. అది మనం చూడలేదు అనుకోండి. కానీ ఈ రోజులో మనకి ఈజీగా అర్థమయ్యేదంటే అనుభవం చెప్పుకోవాలంటే ఈ ప్రపంచం తాను మంచి చెడులు సమ్మిశ్రమే అనుకుందాం. కాసేపు మనకి మంచి కావాలనుకోండి, అంటే ఇసుక పంచదార రెండు కలిపేసి పడేసినటువంటి చోట చీమ ఏం చేస్తుందండి? ఆ ఇసుకను వదిలేసి పంచదార రేణులే ఒకటి ఒకటి పట్టుకెడుతుంటుంది. అలాగా మనం మంచిని స్వీకరించి ఆ మంచి అవతల వాళ్ళు ఉన్న సద్గుణాలతో మాత్రమే మనం సంబంధం ఏర్పరచుకుని మిగిలిన విషయాలు మనం ఇది ఏమైనా కనబడతాయి, ఇది మనది కా. పరిగినేటిని పతిత పావననాము జిహ్వపై నిరంతరము నటింపచేయమిక దాశరథి కరుణాపయోనిధి. ఎంతో కరుణ, ఆ కరుణతోటి మనకి అనుక్షణము కూడా ఏమాత్రము ఏమర్పాటు లేకుండా అది అందించే అని ఎప్పుడు అదే కోరుకుందాం. నీ పద్యావళులు ఆలకించు చెవులున్ నిన్నాడు వాక్యంబులన్ నీ పేరన్ పనిచేయు హస్తయుగముల్ నీ మూర్తిపై చిత్తముల్ నీ పాద ప్రాంతమొక్కు శిరముల్ నీ సేవపై చిత్తముల్ నీ మూర్తిపై చూపులున్ నీపై దృష్టిని మాకు నిమ్ము కరణన్ నీరేజ పత్రేక్షణ మనం కోరుకుంటే అది చాలు. భాగవతం దశమ స్కందంలో ఆ మద్ది చెట్ల రూపంలో ఉన్నటువంటి గంధర్వులకు అనుక్షణము ఏమర్ప అంటే ఇన్ని వరాలు ఇస్తున్నారు కనుక మనం ఇంకొక వరం కూడా మాస్టర్ గారిని అడిగేద్దామండి. మీ అందరి తరఫున, నా తరఫున, అందరి తరఫున కూడా ఒకటే, మిమ్మల్ని స్మరించడంలో ఏ క్షణం కూడా ఏమరపాటు లేకుండా ఉండేటట్టు వరం కూడా మీరు అనుగ్రహించండి అని ఆ గురుదేవులు వేడుకుంటే వారు తప్పక మనకి ఆ ఆశీస్సులు ఇస్తారు. తత్ఫలితంగా మనం ఇంకా అద్భుతమైన అనుభూతిగా అనుభూతిప్రదంగా మన జీవితాన్ని నడుపుకుందాం. ఈ భాగవత సెర్చ్ మనం అస్తమానం చదువుతూ ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఎన్నెన్నో అపారమైన అద్భుతమైన అనుభవాలు ఉన్నాయో తెలుస్తూనే ఉంది. నేను ఇప్పటికీ 142 మాస్టర్ గారి యొక్క మధుర స్మృతులు పుష్పాలుగా అందిస్తున్నాను. బ్లాగ్ రూపంలో పెట్టాను. కిందటి ఏడాది కూడా చెప్పాను, ఈ ఏడాది కూడా చెప్తున్నానండి. చదవండి. మాస్టర్ గారిని చక్కగా మరి ఆనందించండి, ఆస్వాదించండి మాస్టర్ గారి యొక్క అనుభూతులు. మీకు మా ఒక్క ఎలాంటివంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అనుభూతులు. ఒక సూర్యుడు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచుపోలికన్ అన్నట్టుగా దాంట్లో బాగా తెలుస్తుందండి. ekramkumar.blogspot.com అదండి, ekramkumar.blogspot.com అని మీరు కొడితే మనకి నెట్లోను వచ్చేస్తాయి. వరుసగా 142 అయ్యాయి. ఈ ప్రయత్నం ఇంకా కొనసాగుతుంది. ఇంకా దీనివల్ల నేను అనుగ్రహింపబడుతున్నాను. నా జీవితం ధన్యమైంది అనిపిస్తుంటుంది ఇవి చదివినప్పుడల్లాను. ఎందుకంటే మాస్టర్ గారి సాన్నిధ్యం లభిస్తుంది, ఎంత ఆనందం కలుగుతుంది. ఆ శిష్యులు మాస్టర్ గారి మధ్య జరిగే అనుభవాలు రాస్తుంటే నేను ప్రత్యక్షంగా ఉండి తిలకిస్తున్నట్టుగా కనబడుతుంటుందండి. అది చదివిన వాళ్ళు కూడా మాకు కూడా అలాంటి మాస్టర్ గారి సాన్నిధ్యం లభించిందని చెప్పారు. మీరు కూడా ఆ ఆనందాన్ని పుష్కలంగా ఇతోధికంగా పొందుదురుగాక. స్వస్తి.